అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం జనవరి మాసం ఎనిమిదవ తేదీ గురువారం రోజున kanya rasi వారి శుభ శుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావడం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ, శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేద్దన్నాం. నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి, మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. మీరు చాలా కాలంగా ఎదురు చూస్తున్నటువంటి విషయాలలో దైవ సహాయం లభించే రోజు ఇది. మనసులో ఉన్నటువంటి భయం, సందేహం తొలగి ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఉద్యోగం, వ్యాపారం, ఆర్థిక విషయాలలో నిదానంగా అయినా స్థిరమైనటువంటి పురోగతి కనిపించే రోజు. కుటుంబంలో పెద్దల ఆశీర్ ఆశీర్వాదాలతో శుభ వాతావరణం ఏర్పడుతుంది. అనవసరమైనటువంటి ఆలోచనలను దూరం పెట్టి భగవంతునిపై భారం వేస్తే పనులు సులభంగా సాగుతాయి. అదేవిధంగా గురువారం కావడంతో ఓం గురవే నమః అనే మంత్రాన్ని జపించడం, పసుపు రంగు వస్తువులను దానం చేయడం చాలా శుభప్రదం. మొత్తం మీద రేపు అనుకూలంగా ఉంటుంది. అదేవిధంగా గతంలో చేసినటువంటి పుణ్యఫలాలు ఇప్పుడు దైవ కృపగా అనుభవంలోకి వస్తాయి. మనసులో కలతలు, అనిశ్చయత తొలగి భగవంతునిపై పూర్తి విశ్వాసం పెరుగుతుంది. ఈ రోజు మీ యొక్క జీవితంలో ఒక అంతర్గత మార్పుకు ఆరంభంగా ఆరంభంగా నిలుస్తుంది. ప్రార్థన, జపం, ధ్యానం చేయాలనే తపన సహజంగా ఏర్పడుతుంది. అనవసరమైనటువంటి ఆలోచనలు దూరమై ఆత్మశాంతి లభిస్తుంది. గురువారం కావడంతో ఓం గురువే నమః అని మాత్రం గ్యారంటీగా ఈ మంత్రాన్ని భక్తితో జపం చేయటం, పసుపు లేదా అరటి ఫలాన్ని దేవునికి సమర్పించడం అత్యంత శుభప్రదం. భగవంతుని శరణ్ కోరితే రేపటి రోజు మీకు రక్షణ మార్గదర్శకంగా దైవ నిత్యదాన్ని ప్రసాదించే పవిత్రమైనటువంటి దినంగా ఏర్పడుతుంది. అదేవిధంగా సమాజంలో గౌరవ గౌరవం, గుర్తింపు పెరిగే రోజు. మీరు చేసినటువంటి మంచి పనులు, సహాయ స్వభావం ఇతరుల దృష్టికి వస్తాయి. సమాజంలో మీ యొక్క మాటకు విలువ పెరుగుతుంది. పెద్దలు, మిత్రులు మీ యొక్క అభిప్రాయాన్ని గౌరవిస్తారు. ఏదైనా సామాజిక కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కూడా ఏర్పడుతుంది. న్యాయం, సత్యం వైపు నిలబడే మీ యొక్క స్వభావం వల్ల ఇతరులకు మార్గదర్శకంగా నిలుస్తారు. కొందరికి మీ యొక్క సహాయం అవసరం అవుతుంది. మనస్ఫూర్తిగా సహకరిస్తే పుణ్యఫలం కూడా ఏర్పడుతుంది. అదేవిధంగా నిబద్ధతతో నిర్వహించే శక్తిని భగవంతుడు మీకు ప్రసాదిస్తారు. బాధ్యతలు పెరిగినప్పటికీ వాటిని ధైర్యంగా ఎదుర్కొంటారు. కుటుంబం, ఉద్యోగం లేదా సమాజానికి సంబంధించినటువంటి బాధ్యతల్లో మీరు ముందుండి నడిపించే స్థితి కూడా ఏర్పడుతుంది. కొంత భారంగా అనిపించినా మీ యొక్క కర్తవ్యాన్ని సక్రమంగా నిర్వర్తిస్తే చివరికి సంతృప్తి, గౌరవం కూడా లభిస్తాయి. ఆలస్యం చేయకుండా నిర్ణయాలు తీసుకోవటం చాలా మంచిది. బాధ్యతలను భారంగా కాకుండా ధర్మబద్ధంగా భావించి దైవానుగ్రహంతో పూర్తి మీకు తోడవుతుందనే చెప్పవచ్చు. రేపటి రోజు మీకు మీ యొక్క కర్తవ్యాన్ని నిష్ఠను పరీక్షించి అదే సమయంలో మీలోని నాయకత్వపు గుణాన్ని వెలికి తీసే శుభదినంగా కూడా నిలుస్తుంది. అదేవిధంగా సంసార జీవితంలో ప్రశాంతంగా సాగే సూచనలు ఉన్నాయి. కుటుంబ సభ్యుల మధ్య అవగాహన, అనుబంధం పెరుగుతుంది. దంపతుల మధ్య ఉన్నటువంటి చిన్నపాటి అపార్థాలు సంభాషణలతో పరిష్కరించుకుంటారు. ఇంటి వాతావరణం సాత్వికంగా మారి శుభ అశుభ శక్తులు కూడా ఏర్పడడం. అదేవిధంగా పెద్దల సలహాలు, ఆశీర్వాదాలు మీకు మార్గదర్ మార్గదర్శకంగా నిలుస్తాయి. కుటుంబ బాధ్యతలను ఓర్పుతో నిర్వర్తిస్తే ఇంట్లో ఆనందం, సుఖశాంతులు కూడా స్థిరపడతాయి. అదేవిధంగా రేపటి రోజు మీ యొక్క సంసారం సౌఖ్యం, ఐక్యతను తీసుకువచ్చే శుభదినంగా కూడా ఉంటుంది. ఉద్యోగ జీవితంలో బాధ్యతలు పెరిగినా వాటిని సమర్థవంతంగా నిర్వర్తించే సామర్థ్యం మీలో స్పష్టంగా కనిపిస్తుంది. పై అధికారుల నమ్మకంపై మీపై పెరుగుతుంది. మీరు చేసినటువంటి పనికి తగిన గుర్తింపు ఏర్పడుతుంది. మంచి మాట వినాలనిపించే అవకాశం ఉంటుంది. కొత్త పనులు లేదా అదనపు బాధ్యతలను అప్ప అప్పగించినా భయపడాల్సినటువంటి అవసరమే లేదు. అవే భవిష్యత్తు పురోగతికి మార్గమని అనుకుంటారు. సహోద్యోగులతో సహకారం ఏర్పడుతుంది. ఓర్పు, క్రమశిక్షణతో పనిచేస్తే రేపటి మీ రోజు ఉద్యోగ జీవితంలో స్థిరత్వం, గౌరవం కూడా ఏర్పడుతుంది. అదేవిధంగా రేపు ఈ యొక్క రాశి వ్యక్తులకు గురుదేవుని యొక్క ప్రత్యేక కృప కూడా లభిస్తుంది. మీరు చేస్తున్నటువంటి ప్రయత్నాలకు దైవబలం తోడవుతుంది. మనసులో ఉన్నటువంటి సందేహాలు తొలగి ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఉద్యోగంలో ఉన్నటువంటి వారికి బాధ్యతలు పెరిగినా వాటిని విజయవంతంగా పూర్తి చేస్తారు. ఉన్నత అధికారుల ప్రశంసలు పొందే అవకాశం ఉంటుంది. కొత్త అవకాశాలను చేజిక్కించుకుంటారు. వ్యాపారస్తులకు నిదానమైన కానీ స్థిరమైనటువంటి లాభాలు ఏర్పడినా తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా గురువులు లేదా పెద్దల సలహాలు తీసుకుంటే చాలా మంచిది. అదేవిధంగా అనుకోని ఖర్చులు ఉన్నప్పటికీ దేవుని కృపతో అనవసరమైనటువంటి డబ్బు ఖర్చు చేయకుండా జాగ్రత్త వహించాలి. పుణ్య కార్యక్రమాలపై ఖర్చు చేయటం శుభప్రదం. కుటుంబంలో అనుగుణంగా కుటుంబ సభ్యులతో అనుబంధాన్ని బలపరుచుకుంటారు. పెద్దల ఆశీర్వాదాలు పొందుతారు. ఇంట్లో శుభవార్తలను కూడా వినే అవకాశం ఉంటుంది. ఆరోగ్యం సాధారణంగా బాగుంటుంది. అయితే మానసిక ఒత్తిడి తగ్గించుకోవటం చాలా మంచిది. అదేవిధంగా ఈ యొక్క రాశి వ్యక్తులు నూతన పద్ధతులను కూడా అన్వేషిస్తారు. మీకు భక్తి భావన పెరుగుతుంది. దేవాలయాలను కూడా సందర్శిస్తారు. అదేవిధంగా బాధ్యతాయుతంగా ముందుకు సాగుతారు. పెద్దల ఆరోగ్యం లేదా ఇంటి విషయాలపై నిర్ణయాలు తీసుకోవాల్సినటువంటి పరిస్థితి కూడా వస్తుంది.
మీ యొక్క మాటలను కుటుంబ విలువలను పెంచే విధంగా ముందుకు సాగున అనుకున్న పనులు సక్రమంగా పూర్తి చేస్తారు. యశోవృద్ధి ఏర్పడుతుంది. మిత్రుల సహకారంతో లక్ష్యాలను చేరుకుంటారు. మానసికంగా ఉల్లాసంగా ఉంటారు. ప్రారంభించినటువంటి పనిలో చిన్న చిన్న ఆటంకాలు ఎదురైనప్పటికీ వాటిని అధిగమిస్తారు. ముఖ్యమైనటువంటి విషయాలలో బంధుమిత్రులను కలుపుకుని పోవటం చాలా మంచిది. ఒక సంఘటన మనస్తాపాన్ని కలిగించుకోకుండా జాగ్రత్త వహిస్తారు. వివాదాలకు దూరంగా ఉంటారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాది రంగాలలో ఆచితూచి వ్యవహరిస్తారు. కొత్త పనులు ప్రారంభించే ముందు మంచి చెడులను ఆలోచించి ముందుకు సాగుతారు. కీలక వ్యవహారాలలో ముందు చూపుతో వ్యవహరిస్తారు. వ్యాపారంలో ఆర్థికమైనటువంటి లాభాలు ఏర్పడిన వ్యాపారాన్ని విస్తరిస్తారు. వ్యాపారంలో లాభాలను అందుకుంటారు. మొదలుపెట్టినటువంటి పనులు సద్భావంతో పూర్తి చేస్తారు. మీ యొక్క ప్రతిభకు ప్రశంసలు లభిస్తాయి. బంధుమిత్రులతో కలిసి ఆనందంగా గడుపుతారు. బుద్ధిబలం బాగా పనిచేస్తుంది. కుటుంబ సహకారం లభిస్తుంది. తలపెట్టినటువంటి పనిలో ఒత్తిడి లేకుండా చూసుకుంటారు. పెద్దల సహకారం లభిస్తుంది. చేపట్టినటువంటి పనులు సద్భావంతో పూర్తి చేస్తారు. శుభ ఫలితాలు కలవు. కొత్త పనులను ప్రారంభిస్తారు. పెద్దల ఆశీర్వచనాలు ఫలిస్తాయి. సమస్యగా అనిపించేటువంటి అంశాన్ని నిర్లక్ష్యం చేయవద్దు. బంధువులతో ఆనందాన్ని పంచుకుంటారు. మీ యొక్క రంగాలలో ఆచితూచి వ్యవహరిస్తారు. నిర్లక్ష్యాన్ని దరిచేయనీయవద్దు. ముఖ్యమైనటువంటి విషయాలలో కుటుంబ సభ్యుల సహకారం లభిస్తుంది. అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేస్తారు. సంతృప్తికరమైనటువంటి ఫలితాలను సాధిస్తారు. అనవసరమైనటువంటి విషయాలతో సమయాన్ని వృధా చేయవద్దు. వివాదాలకు ఆమడ దూరంలో ఉండటం చాలా మంచిది. అదృష్ట సిద్ధి ఏర్పడుతుంది. ఆర్థికంగా బాగుంటుంది. ఆరోగ్యం కుదుటపడుతుంది. సమాజంలో మంచి పేరును సంపాదిస్తారు. భూ సంబంధిత వ్యవహారాలు లాభిస్తాయి. కొత్త పనులు ప్రారంభించే ముందు బాగా ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు. కీలక నిర్ణయాలు తీసుకోవడంలో జాగ్రత్త వహిస్తారు. శ్రమ పెరగకుండా చూసుకుంటారు. కొన్ని పనులు ప్రారంభించి పనులు పూర్తి చేస్తారు. అదేవిధంగా నూతన పద్ధతుల ద్వారా మానసికంగా దృఢంగా ఉంటారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. స్వస్థాన ప్రాప్తి కలదు. మానసికంగా దృఢంగా ఉంటారు. ఎప్పటికప్పుడు నూతన పద్ధతులను అన్వేషిస్తారు. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. అనుకున్న పనులు అనుకున్న సమయానికి పూర్తి చేస్తారు. అద్భుతమైనటువంటి విజయాలను సాధిస్తారు. అవసరానికి ధనం లభిస్తుంది. నిరంతర శ్రమతో గొప్ప ఫలితాలను సాధిస్తారు. ముఖ్యమైనటువంటి కొనుగోలును చేస్తారు. అధికారులను మెప్పిస్తారు. ఆర్థిక లావాదేవీలు ఆశాజనకంగా సాగున నూతన పద్ధతులను అన్వేషిస్తారు. ఈ యొక్క రాశి వ్యక్తులకు ఇష్టదైవ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఏ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం.